అన్న, ఇది రెండే.
రూమ్ మొత్తం
రామగుండం కార్పొరేషన్ ఉన్నటువంటి అధికారులు కానివ్వండి, పొలిటికల్ లీడర్స్ ఎవరైనా, ఎమ్మెల్యే గారు, మా యొక్క వ్యాపారస్తుల తరఫున మేము మీకు విజ్ఞప్తి చేస్తున్నది, మనవి చేస్తున్నది ఏంటంటే, అది ఆపమన్నారు. మీరు ఆలోచిస్తున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలు కానివ్వండి, ఎలాంటి డెవలప్మెంట్కి ఇక్కడ ఎవ్వరు అడ్డు కాదు. మేమందరం సహకరించడానికే ఇక్కడ ఉన్నాము. కానీ మీరు ఏనాడు కూడా అధికారులు కానివ్వండి, ఇక్కడ ఉన్న పొలిటికల్ అపోజిషన్ కావచ్చు, ప్రెసెంట్ పార్టీ కావచ్చు, ఎవ్వరు కూడా వ్యాపారస్తులను కానివ్వండి, బిల్డింగ్ ఓనర్స్లను ఎక్కడ కూడా పిలిపించి మాట్లాడి అవేర్నెస్ ప్రోగ్రామ్ చేయడం కానీ, కాన్ఫిడెన్స్లో తీసుకోవడం కానీ చేయడం జరగలేదు. అది చాలా బాధాకరమైన విషయము. అది మీరు అందరూ మరొక్కసారి పునరాలోచించాలి. అది కాకుండా కేవలం పేపర్లల్లా, టీవీలల్లా వినుకుంటూ మీరు వినాలే, మీకు తెలియదు అనడం కూడా సరైన విషయం కాదు. అట్లా అంటే మరి పేపర్లల్లా, టీవీలలో చాలా విషయాలు వస్తాయి, అన్నీ నమ్ముకుంటుంటామా?
ఫేస్బుక్లో అన్నీ నమ్ముకుంటుంటామా? ఒకరి గురించి ఒకరు అంటారు, అది నమ్ముతామా? కాదు కదా. వాస్తవాలు తెలుసుకొని బజార్లో ఉన్నటువంటి వాళ్ళను మీటింగ్ పెట్టి కాన్ఫరెన్స్ తీసుకొని మీరు ఈ కార్యక్రమం చేస్తే కొబ్బరికాయ కొడతామని చెప్పి మేము పర్సనల్గా చెప్పినాం, మేమే దీన్ని స్వాగతిస్తామని చెప్పినాం. ఆ కొబ్బరికాయ కొట్టించుకున్నంత కూడా లేకంటే అంటే ఏం ఆలోచించాలి? ఈరోజు మీరు కూలగొట్టినందుకు మాకు బాధ లేదు, మీరు కూలగొట్టినా కూలుతుంది, మేము వచ్చి కూలగొట్టుకున్నా కూలుతుంది. కూలుడు మాత్రం ఖాయం, దానికి అడ్డు కాదు. అందరూ అనుకుంటారు ఏదో కూలిందని మేము బాధలు మాట్లాడుతున్నాం అని కాదు, మేము సంతోషిస్తున్నాం డెవలప్మెంట్. అది ఒక ప్రక్రియలో బట్టి విధానంలో చేస్తే బాగుంటుందని మా ఉద్దేశం. దాని తదుపరి ఏంటంటే ఒక్క మున్సిపల్ అధికారి చూడలేదు ఎవరు. మరి రోడ్ వైండింగ్ ఎంత ఉంది, ఇది ఎన్క్రోచ్మెంటా రోడ్ వైండింగా, అది క్లారిటీ ఎందుకు ఇస్తలేరు? ఒక దిక్కు వచ్చి మాట్లాడతారు ఎన్క్రోచ్మెంట్. మరి ఎన్క్రోచ్మెంట్ అంటే ఏ ఎన్క్రోచ్మెంట్? ఇదివరకు ఉన్న పర్మిషన్ దాటి కట్టిన వాళ్ళ ఎన్క్రోచ్మెంటా, లేకపోతే ప్రజెంట్ మీరు ఆలోచిస్తున్నటువంటి కౌన్సిల్లో 30 ఫీట్ల 40 ఫీట్ల రోడ్కి అది ఆలోచించినటువంటి రోడ్ ఎన్క్రోచ్మెంటా? క్లారిటీ ఇవ్వండి. ఆ క్లారిటీ లేకుండా ఓ రోజు అంటారు రోడ్ ఎన్క్రోచ్మెంట్, తెల్లారంటారు రోడ్ వైండింగ్ అంటారు. ఎవరికి ఏం అర్థం కాని పరిస్థితి. వచ్చిర్రు రాత్రి రాత్రి మీరు తెల్లారి కాల్ చేయాలంటే 20 మంది ఓనర్లను పిలిపించి మాట్లాడితే అయిపోయే పని ఇది. 200 దుకాణాలతో కూడా అవసరం లేదు. సరే బాగా అవుతుందంటే 20 మంది ఓనర్లను పిలిపించి మాట్లాడితే వాళ్ళే టైం తీసుకొని ఇవాళ ఇంత నష్టం కాకపో కదా. ఈ నష్టం వల్ల కేవలం ఈ దుకాణదారులు నష్టం అయితే లేరు, వాళ్ళకి ఇచ్చినటువంటి బాకీలు ఎవరికైతే ఉన్నారో పాపం వాళ్ళ బాకీలు కట్టలేకపోతే వాళ్ళ ఫ్యామిలీస్ ఎంత సఫర్ కావాలి, వాళ్ళు ఎంతమంది కావాలి, వాళ్ళు రేపు లబ్బాదిబ్బా వాళ్ళు మొత్తుకోవాలి. వీడు పోయింది ఒక షట్టర్ నష్టం కావచ్చు, ఆ సరుకు మరి ఈయన ఎంతమంది బాకీ లేడు, వాళ్ళ వల్ల ఎంతమంది గుమస్తాలు రోడ్డు మీద వస్తలేరు, వాళ్ళకి జీతాలు ఎన్ని ఇస్తారు? ఇవన్నీ కూడా పునరాలోచించి ఇప్పటికైనా అధికారులు కానివ్వండి, ఇప్పుడున్న ప్రెసిడెంట్ ఎమ్మెల్యే గారు ఆలోచించి మార్కెట్కి వచ్చి సరిగ్గా ఇక్కడ ఉన్నటువంటి ఫీట్స్ ఏమున్నాయో, ఇది ఎంత రోడ్ వైండింగ్ పెట్టాలి, ఎక్కడ పెట్టాలి, ఒకరికి ఇంత ఒకరికి ఇంత అనేది క్లారిటీ లేదు. సెంటర్ పాయింట్ తీసుకుంటారా లేకపోతే స్లాబ్ టు స్లాబ్ తీసుకుంటారా, ఎవరికి క్లారిటీ లేదు. ఒక దగ్గరకు వచ్చి అంటారు పైప్ లైన్ సెంటర్, ఇంకో దగ్గరకు వచ్చి అంటారు ఇంకో సెంటర్. మరి ఎవరికి న్యాయం చేస్తారు, ఎవరికి అన్యాయం చేస్తారు? కొంచెం క్లారిటీ ఇవ్వండి, రండి, ఎవరు అడ్డు కాదు దీనికి. ఇదివరకు కూడా ఉన్నటువంటి కౌన్సిల్ కానివ్వండి, ఇదివరకు ఉన్న ప్రభుత్వాలు, ఇదివరకు కూడా రోడ్ వైండింగ్ జరిగింది 2003-4లో. అప్పుడు కూడా 10-10 సార్లు మీటింగ్లు పెట్టి అవేర్నెస్ చేసారు. దాని తర్వాత వచ్చిన అధికారులు కూడా ఎన్నోసార్లు దీని మీద చెప్తున్నారు, మేము ఎన్నోసార్లు మార్కులు పెట్టిపోయారు, కానీ మార్కులు పెట్టినప్పుడు వచ్చారు, వాళ్ళు కూడా పునరాలోచించారు. కానీ ఏనాడు కూడా వచ్చేసి మీరు రేపు తెల్లారి తీసేయమని చెప్పలే. మేము అదే అనుకున్నాం, వస్తారు పెడుతున్నారు, ఏ రోజు రోజు పిలిపిస్తారు కదా, మాట్లాడతారు కదా అని మేము ఆశతో ఉన్నాం. ఇప్పటికి 10 సార్లు పెట్టిపోయారు. 10 సార్లు వచ్చి ఇదివరకు ఉన్న ప్రభుత్వ అధికారులు కానివ్వండి, ఎమ్మెల్యేలు కానీ వాళ్ళు వచ్చి ఆలోచించారు, వాళ్ళకు వాళ్ళు నిర్ణయం తీసుకున్నారు. చాలా సంతోషమైన విషయం. ఆనాడు అవసరం పడలే కావచ్చు, సరిపోయింది అనుకున్నారేమో, కానీ మంచి ఆలోచించుకొని పోయారు కదా. మరి ఈ రోజు ఉన్నటువంటి ప్రభుత్వం, ఇప్పుడు ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు మరి బజారులతో సంప్రదించాలి. పోనీ ఇప్పటికైనా ఏం టైం ఇచ్చిపోలే, ఇప్పటికైనా వచ్చి మీ ఆలోచన ఏముంది, ఎంత స్పీడ్గా ఇది కూలగొట్టిస్తున్నారో అంత స్పీడ్గా రోడ్లు కానీ డ్రైనేజ్ కానీ కంప్లీట్ చేస్తారు హామీ మిమ్మల్ని చెప్పండి. మళ్ళీ ఇది చేసి వెనుక ఉన్న కళ్యాణ్ నగర్ ఇవాళ 2 సంవత్సరాలు అవుతుంది, ఇంతవరకు రోడ్ లేదు, ఉన్న దుకాణాలు పోయినాయి, ఉన్న వ్యాపారాలు పోయినాయి. ఇది కూడా మరి ఎవరికి సపోర్ట్ చేస్తున్నారు? ఇది ఏ ప్రభుత్వానికి సపోర్ట్ చేస్తున్నారు? బజార్ అంతా తీసుకోపోయి మంచిర్యాల పంపిస్తారా?